Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ seventy eight eight episode friends. డాడ్కి యాక్సిడెంట్ స్నేహ చేయించిందని ఎందుకు చెప్పలేదు అంది వెక్కుతూ సింధు. వాటర్ ఇస్తూ, ఇదిగో ఇందుకే ఇలా ఏడుస్తావని చెప్పలేదు అని. నీకెలా తెలిసింది అంటూ సిరివైపు డౌట్గా చూశాడు అభి. హిహి అంటూ ఇకిలించింది సిరి. పండుకోతులా బాగానే ఇకిలించావు, నాకెందుకో నీ నవ్వు ఏదో తేడా కొడుతుంది, ఏం చేసొచ్చావే మళ్ళీ అంటూ గుర్రుగా చూశాడు అభి. చున్నీ చివర పట్టుకుని తిప్పుతూ మెలుకులు తిరుగుతూ అది అది అంటూ సిగ్గుపడింది సిరి. ఓసి నీ దుంపతేగ, ఏం చేశావే అంటే హొయలు పోతున్నావేంటే రాక్షసి అన్నాడు సీరియస్గా చూస్తూ అభి. సిరి విన్యాసాలకు ఏడుపు ఎగిరిపోయి గోలీ చోడ కొట్టినట్లు కిసుక్కుని నవ్వింది సింధు. ఆ నేను రాక్షసినా అంటూ అరిచి, రాక్షసి మొగుడు ఏమవుతాడు, రాముడు కాదు కదా, సో నువ్వు రాక్షసుడివే అంది కచ్చిగా సిరి. డాన్సులు దెబ్బకే ఏం చేసావో చెప్పి తగలడు అన్నాడు అభి. నేను చెప్తా అన్నయ్య, స్నేహ బెండ్ తీసి బ్యాండ్ వాయించాము అంది నవ్వుతూ సింధు. వాట్, దాన్ని తన్నొచ్చారా అంటూ ఆశ్చర్యంగా చూశాడు అభి. ఏంటి వాట్ అంటూ అంతలా నోరు తెరిచావు కప్పలా, దాని మీద నీ కన్సర్ ఏంటి అంటూ కంటి రెప్పలు నొసలు కలిపి ఎగరేసి అడిగి గుర్రుగా చూసింది సిరి. ఛీ, దాని మీద నాకు కన్సర్న్ ఏమి ఉంటుంది, నా బొందా అని ఉందా పోయిందా, నీ చేతిలో పడ్డాక ఆల్మోస్ట్ డెత్ కన్ఫర్మ్ కదా అన్నాడు అభి. ఇంకా రెండు పడితే డెఫినెట్లీ డెత్నే, కానీ బ్రతికిపోయింది అంది పెద విరుస్తూ సింధు. చిన్ను, నువ్వు మీ వదినలా తయారయ్యావు అని చిరుకోపంగా చూశాడు. మీ అనలా మన్ను తిన్న పాములా ఉండు సింధు, ఈయన రోజు గౌతమ బుద్ధుని దగ్గర ఫ్లవర్స్ పెట్టి పెట్టి ఆయనలా అయ్యాడు అంటూ కొక్కిరించింది. మనల్ని కొడతాని ఎవరైనా చెయ్యి ఎత్తేలోపే వాళ్ళు చెయ్యి విరిచి చూపించాలి, అలా అయితేనే బ్రతకగలము. ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించే రోజులు కావు అంది మూతి విరుస్తూ సిరి. Your right వదిన, నేను నిన్నే ఫాలో చేస్తాను, నువ్వే నా గురువ్వి ఈ రోజు నుండి అని నాటకీయంగా వంగి దండం పెడుతూ సింధు. ఓకే శిష్య అంటూ దీవెనిచ్చి ఫోజు పెట్టింది సిరి. ఇద్దరిని ఎగాదిగా చూస్తూ తల బాదుకున్నాడు అభి. అసలు అక్కడ ఏముందని అలా బాదుకుంటున్నావు అముల్ బేబీ అని టీచ్ చేసింది సిరి. నీకు నాటకాలు ఎక్కువయ్యాయిరా నిన్ను అని సీరియస్నెస్ నటించాడు అభి. నాలుక బయటపెట్టి వెకిరించింది అల్లరిగా సిరి. స్నేహని హాస్పిటల్కి అడ్మిట్ చేశాక తన ఫాదర్ ప్రసాద్కు ఫోన్ చేసి యాక్సిడెంట్ అని రమ్మని చెప్పాడు కళ్యాణ్. ఆఫీస్ నుండి కంగారుగా బయలుదేరారు ప్రసాద్. ఐసీలో ఉన్న కూతురిని చూసి దుఃఖం ఆగక ఒంటి మీద గాయాలు చూసి ఏం జరిగిందంటూ నిలదీస్తూ, ఇవి యాక్సిడెంట్ దెబ్బలు కాదు అని గట్టిగా అడిగాడు ప్రసాద్. అది అంకుల్ ఏం జరిగిందంటే సిరి కొట్టడం అంతా చెప్పి నేను లేను ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు అంటూ ఎదవ సింత సింపతి చూపించాడు కళ్యాణ్.
ఎంత పొగరు, డబ్బుందని ఏదైనా చేయొచ్చు అనుకుంటుందా? ఇప్పుడే పోలీస్ కేసు పెడతాను, నా బిడ్డ రక్తమే కళ చూస్తుందా అంటూ ఎగిరాడు కోపంగా ప్రసాద్. పోలీస్ కేసు అనగానే కంగారు పడుతూ రవీంద్ర తలుచుకుంటే మొత్తం లాగుతారు, తీగలాగితే డొంక కదిలినట్లు ఇప్పుడు సుపారీ గ్యాంగ్ మ్యాటర్ మొత్తం కూడా తెలిసిపోతుంది. అభి రవీంద్ర ఇద్దరూ కలిసి చంపేస్తారు. నో, అలా జరగకూడదు అనుకుని అంకుల్ మీతో ఒకటి చెప్పాలి అంటూ నసిగి స్నేహ చేసింది చెప్పి, సిరి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, మనం కేసు పెడితే స్నేహకే డేంజర్ అన్నాడు కళ్యాణ్. చా బేబీ, ఎందుకంత మతిలేని పనులు చేస్తావు? జరిగింది వదిలేయక ఇంకా అదే పట్టుకుని వేలాడుతున్నావు అంటూ ఇరిటేట్ అయ్యారు ప్రసాద్. పెంపకం అంకుల్, తోటకూరగాడు తెచ్చిన రోజునే దండిస్తే గజ దొంగ కాడు కదా, ఏదైనా మన పెంపకంలోనే ఉంటుంది. నెక్స్ట్ డే గగన్ కోపంగా చూస్తూ, ఏంటే నీ ప్రాబ్లం? రమ్మంటే రావు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వు అంట అరిచాడు. ఇదిగో నువ్వు అరుస్తావు, నేను వెళ్ళిపోతా అంది క్యూట్ పప్పీ ఫేస్ పెట్టి సింధు. అబ్బా చంపక ఎందుకే కోపం, మాట్లాడవే బంగారం అన్నాడు గడ్డం పట్టుకుని ఊపుతూ గగన్. మూతి సున్నాలా ముడిచి చూస్తూ నాకేం కోపం లేదు అంది. వేళ్లతో పెదాలను లాగి వేళ్లను కిస్సేసి, టెంప్ట్ చేయకే బంగారం, ఏదైనా చేస్తే ఏడుస్తావు అని. నాకు రేటా అంటే అసలు ఇష్టమే లేదే, మామ పోరు పడలేక తీసుకొచ్చా అంతే అన్నాడు గగన్. కళ్ళు చిన్నగా చేసి చూస్తూ నిజమేనా, నమ్మొచ్చా అని. అది నిన్ను టచ్ చేస్తూ మీద పడి నువ్వెందుకు అవాయిడ్ చేయలేదు దాన్ని అంది ముక్కు ఎగబిలుస్తూ. ఎంత అనుమానం ఏంటే, అది పడింది నేను కాదు, అది ఫాస్ట్ కల్చర్లో పెరిగింది, దాని గోల వదలవే, మన గురించి థింక్ చేయవే అంటూ తినికి ఒక కిస్ ఇవ్వే, చాలా మిస్ అయ్యాను నిన్ను అన్నాడు గారాలు పోతూ గగన్. ఇక్కడ చీ ఎవరైనా చూస్తారు అంత సిగ్గుపడుతూ మొహం తిప్పి. ఎవరో చూడకపోతే ఓకే కదా అని బండరాయి పక్కకు తీసుకెళ్ళి రాయికి జారబడి సింధుని హక్ చేసుకుని కానీ అన్నాడు నవ్వుతూ. మొహం సిగ్గుతో ఎర్రమందారంలా మరీ అంది నవ్వుతూ. సింధు మొహం రొమాంటిక్గా మారి మరింత అందంగా మారగా మొహం మీద పడే ముంగురులను చెవు వెనుక సర్దుతూ, నువ్వు ఇలా సిగ్గుపడుతుంటే భలే ముద్దుగా ఉన్నావు తెలుసా, నువ్వు పెడితే ఒకటే, అదే నేను పెడితే ఎన్నెన్నో కౌంట్ అన్నాడు హస్కీ వాయిస్తో గగన్. టక్కున బుగ్గ మీద ముద్దు పెట్టి వదులు పెట్టాను అంది సింధు. ఏంటిది చిన్నపిల్లకి ఇచ్చే పప్పి ఇది, నాకు లవర్ కిస్ ఫ్రెంచ్ కిస్ కావాలే బంగారు అంటూ ఒక చేతితో నడుమును చుట్టి మరో చేతితో మెడ మీద చేర్చి ఎర్రని చెర్రీలా ఉన్న పెదాలను సున్నితంగా అందుకుని మధువుని జుర్రుతూ రెక్కల్లేని గండు తుమ్మిదిలా మారాడు. ఇష్టంగా పెనవేస్తూ గగన్ తలలోకి వేళ్ళు జొచ్చి చిన్నగా లాగుతూ ప్రియవల్లభుడిచ్చే మకరందాన్ని అందుకుని ప్రేమను చూపిస్తుంది సింధు.
పెదవులు మార్చి మార్చి కిస్ చేస్తూ నాలుకను పెనవేస్తూ ఊపిరి అందించాడు గగన్. నిమిషాల పాటు సాగిన అధర సంగ్రామం ఊపిరి భారంగా మారగా మెల్లగా వదిలాడు. ముద్దులో గాఢతకు ఆయాసం వచ్చి రొప్పుతూ చిన్నగా కొట్టి, ఇంత గట్టిగా కిస్ చేస్తారా అంత చిరుకోపంగా చూ చూస్తూ సింధు. కింది పెదవిని తన పెదాలతో లిక్ చేసి వదిలి, ఇలాంటివి చాలా ఉంటాయి బంగారం, అలవాటు చేసుకో అంటూ బుగ్గ మీద తడి పెదవులు అద్ది, డాడీకి మన లవ్ మ్యాటర్ చెప్పేస్తా త్వరగా, పెళ్లి చేసుకుందామే, బెడ్ నన్ను తిడుతుంది, ఒంటికాయ సొంటికొమ్ము బ్రతుకు ఒక బ్రతుకేనని అంటూ ఇన్నోసెంట్గా చూస్తూ అన్నాడు గగన్. కిలకిలా నవ్వేస్తూ, బెడ్ తిడితే పడు, నాకు సంబంధం లేదు, నేను పీజీ చెయ్యాలి, అప్పటి వరకు నో పెళ్ళి అంటూ ఉడికించింది సింధు. చంపుతానే దొంగ చచ్చిందన్న, పీజీ చేస్తే పెళ్ళయ్యాక చేసుకో, ఇప్పుడు కాదు అన్నాడు గుర్రుగా చూస్తూ. ఇదిగో ఇప్పుడే నా మీద రుబాబు చేస్తున్నావు, ఇంక పెళ్ళయ్యాక కుట్టినా కొడతావు అన్ కూడా అంది. దగ్గరకు లాక్కుని, నేను కొడితే మీ అన్న రాడే తగుకి, నీ వదిన అమ్మోరు ఒక చేత్తో కత్తి ఇంకో చేత్తో కర్ర పుచ్చుకుని వస్తుంది నన్ను వేసేయడానికి, సో నిన్ను కొట్టే ప్రోగ్రాం క్యాన్సిల్ అన్నమాట అన్నాడు మెడవంపులో కిస్ చేసి పెదాలతో తడుముతూ గగన్. అది ఆ భయం మెయింటైన్ చేయి, వెళ్దామా అంది సింధు. వదలాలని లేదే బంగారం, ఇక్కడ ఇటే ఎటైనా ఎత్తుకుపోవాలని ఉంది అన్నాడు ముద్దులు పెడుతూ. గగన్ ప్రేమజలలో తడిసి ముద్దవుతూ ముద్దులు పెట్టి, లేట్ అవుతుంది ప్లీజ్, పెళ్ళయ్యాక ఎత్తుకుపో, నో ప్రాబ్లం, ప్లీజ్ రా అంటూ ముద్దుగా చూసింది సింధు. పెదవులను అందుకుని మధురం జుర్రి వదిలి, పద అరకు వెళ్దాం, అందరం కాస్త పీస్ఫుల్గా టైం స్పెండ్ చేద్దాం అన్నాడు కారు స్టార్ట్ చేస్తూ గగన్. ఎవరెవరు వెళ్ళేది చెప్పాడు. ఆద్యను కూడా తీసుకెళ్దాం, తనకు ఫోన్ చేసి చెప్పు అంది సింధు. అంకుల్ ఏమంటారో, ఓకే చెప్తా, వస్తే వస్తుంది అని తీసుకొచ్చి స్ట్రీట్ చివర డ్రాప్ చేసి వెళ్ళాడు గగన్. స్నేహ పాటలు విరిచేసిందని తెలిసి ఫోన్ చేసి, బంగారం ఎందుకు లేనిపోని తలనొప్పి అన్నారు రవీంద్ర. వాళ్ళు ఏం చేసినా చూస్తూ ఊరుకోవాలా మాము, నేను ఊరుకోను. తలనొప్పి మనకు కాదు వాళ్లకు. వాళ్ళ పక్కన న్యాయం ఉంటే ఈ పాటికే రెస్పాండ్ అవుదురు, అన్ని హోల్స్ మూసుకుని కూర్చోరు. సో నువ్వు కళ్యాణ్ గడ్ బెండితి ఫస్ట్ అంది సిరి. చిన్నగా నవ్వేస్తూ మాట వినవే అన్నారు. తప్పు చేయదు నీ మేనకోడలు, నా మాము నన్ను అలా పెంచలేదు. అమ్మమ్మకు చెప్పకు, నీ అక్కకు అసలు చెప్ప తెలియనివ్వకు, నోళ్ళు ఊరంత ఉన్నాయి, అవి వేసుకుని పడిపోతారు అని నవ్వింది సిరి. ఓకే ఓకే కేర్ఫుల్గా ఉండు, చిన్న డౌట్ వచ్చినా చెప్పు, నువ్వు వెళ్ళాక బై అని కట్ చేశారు రవీంద్ర. నైట్ భోజనాల దగ్గర డాడ్ మేమందరం అరకు వెళ్తున్నాము, రేపు నైట్ స్టార్ట్ అవుతాం అన్నాడు అభి. ఓకే వెళ్ళరండి అన్నారు ఆనంద్. నిత్య నువ్వు కూడా రా, సరదాగా అన్నీ చూసొద్దాం, నువ్వెప్పుడు చూడలేదేమో అంది సిరి. నో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను రాను అంది టకీమన్ నిత్య. వెళ్ళు నిత్య, అందరూ ఉంటారు కదా అంది సురేఖ. అక్కడే ఉంటారు అత్త, ఇంట్లో ఉండడం లేదా? ఉన్నా కేర్ చేయరు, నేనంటూ ఉన్నది వీళ్లకు గుర్తులేదు, నాకు ఇక్కడ ఉండాలనే లేదు, హాస్టల్కి వెళ్ళిపోతా అంటే డాడీ అత్త బాధపడుతుందని అన్ ఆపారు.
నువ్వు ఫీల్ అవుతావనే నాకు బాధ అత్త, అందుకే ఉంటున్నా అంటూ ఒకలమారి ఏడుపులు ఏడుస్తూ ముక్కు చీదింది నిత్య. అందరూ గుడ్లు తేలేసి ఓరి దీని ఏసాలో అంటూ మైండ్ వాయిస్ వేసుకున్నారు. మేనకోడలు బాధపడేసరికి ఫీల్ అవుతూ అభి సింధుని కాల్చేసేలా చూసి, వాళ్ళు బిజీ నిత్య, అంతేగాని నిన్ను అవాయిడ్ ఎందుకు చేస్తారు చెప్పు, నువ్వు పరాయిదానివా ఏంటి అని ఓదార్చింది సురేఖ. మెలోడీ డ్రామా షురూ చేశారు డాడ్ అంటూ గొణిగింది సింధు. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.